హలో హాయ్ అండి, welcome back to my channel Eshwari Kadari vlogs అండి. సో ఇక్కడైతే నేను janthikalu చేశానండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడైతే మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎలా చేశాను అనేది మీకు వీడియో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా easy గా ఉంటుంది. మన పిల్లలు కూడా ఎక్కువ స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి. ప్రతిరోజు ఏదో ఒకటి పెట్టడం కంటే ఇలా ఒకసారి చేసుకొని మనం ఒక వన్ వీక్ అయినా ఫిఫ్టీన్ డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చు అండి. పిల్లలు అడిగినప్పుడు అయితే ఇలా ఇవ్వచ్చు అనమాట. స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి పెట్టాల్సిందే కదండి. సో అందుకే నీకు నాకైతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం ఒక కేజీ బియ్యం పిండి తీసుకొని అలా పప్పులు కలిపేసుకోవాలండి. దాంట్లో మినపప్పు, శనగపప్పు, పుట్నాల పప్పు వేసేసుకొని పిండి అయితే పట్టించేసుకున్నానండి. దీంట్లో కొంచెం ఉప్పు, కారం, కొంచెం జీలకర్ర వేసాను అంతే. ఇక ఇష్టం ఉన్న వాళ్ళు అయితే వాము కూడా వేసుకోవచ్చు అండి, అది ఆప్షనల్. దీంట్లో అయితే హాట్ వాటర్ అయితే వేసి పిండి అయితే కలిపేసుకోవాలండి. మనం కూల్ వాటర్ వేస్తే మురుకులు అనేవి క్రిస్పీగా అయితే అస్సలు ఉండవు. హాట్ వాటర్ వేసుకొని కలుపుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇలా హాట్ వాటర్ వేసుకున్నప్పుడు పిండి కలుపుకున్నాం అనుకో చాలా వేడిగా ఉంటుంది. సో అందుకే ఫస్ట్ ఇలా స్పూన్తో కలుపుకొని కొంచెం కూల్ అయిన తర్వాత పిండి మళ్ళీ చేయితో అయితే మంచిగా కలుపుకోవాలండి. కొంచెం మధ్య మధ్యలో కూల్ వాటర్ కూడా చేయి తడుపుకోవాలి, ఎందుకంటే పిండి కలుపుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుందండి, వేడి వాటర్ వేస్తాం కదా. సో ఫైనల్లీ పిండి అయితే ఇలా కలిపి పెట్టేసుకోవాలండి. ఇక ఇవి మనం మురుకులు చేస్తాం కదండి, వీటిని గిద్దెలు అంటారు. ఇప్పుడు వచ్చేటివి అయితే చాలా కష్టంగా గట్టిగా ఉంటున్నాయండి. ఇవైతే చాలా సంవత్సరాల కింది అన్నమాట, నా చిన్నప్పటివి. అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే తెచ్చుకున్నాను, easy గా చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇలా అయితే సింపుల్గా చేసుకోవచ్చు అండి. దీంట్లో కొంచెం పిండి పెట్టేసి చేసుకోవచ్చు అండి, easy గా ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది ఈ వీడియోని అయితే ఇంకొంతమంది చేరవేస్తుంది. సో మాకు కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా easy గా సింపుల్గా చేసుకోవచ్చు అండి. క్రిస్పీగా గుల్లాగా కూడా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. మనకు ఆయిల్లో ఇలా బబుల్స్ వస్తాయని చూడండి, అప్పుడైతే పిండి పచ్చిగా ఉన్నట్టు. ఇలా బబుల్స్ మొత్తం ఆగిపోయిన తర్వాత మనకు అప్ప అనేది మంచిగా ఫ్రై అయిందన్నమాట. ఇలా బబుల్స్ లేకుండా మొత్తం ఆయిల్లో ఇలా ఉండిపోవాలన్నమాట. ఫస్ట్ ఇలా వేసినప్పుడు ఇలా పొంగుద్ది కదా, అలా పొంగకుండా ఇలా అయితే నార్మల్గా వచ్చినప్పుడు మనకి ఇవైతే janthikalu ఇక ఫ్రై అయినాయని అర్థం అండి. ఓకేనా మరి, చాలా బాగుంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి, చాలా easy గా ఉంటుంది. వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ కూడా అలా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఓకేనా మరి, నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ అండి అందరికీ.